శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇది చాలా కాలం నాటి విషయం. తపస్సంపన్నుడైన భృగు మహర్షి కుమారుడైన చవన మహర్షి ఒకసారి స్నానం చేయటానికి నర్మదా నదీ తీరానికి వెళ్లారు. ఆ స్థలం ఇప్పుడు వ్యహృతీశ్వర తీర్థం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అంతలో రేవా అనే పేరు గల ఒక నదిని ఆయన చూశారు. ఆ నది దగ్గరికి చేరుకున్నారు. అప్పుడే అతనిని ఒక భయంకరమైన విషసర్పం పట్టుకుంది. ఆ మునివరుడు దాన్ని చూసి చాలా భయపడ్డారు. అది ఆయన్ని పట్టుకుని పాతాళలోకానికి తీసుకువెళ్తోంది. సర్పమును ఆయన్ని పట్టుకుందన్న భయంతో ఆయన చాలా భయపడిపోయారు. ఆయన వెంటనే తన మనస్సులో దేవదేవుడైన శ్రీ మహావిష్ణువుని స్మరించుకున్నారు. ఆయన కమలలోచనుడైన శ్రీహరి భగవంతుణ్ణి స్మరించిన వెంటనే ఆ సర్పంలో విషమంతా పోయింది. ఆ సర్పము తన శరీరాన్ని తాను చూసుకుని చాలా భయపడిపోయింది. వెంటనే చవన మహర్షిని వదిలిపెట్టేసింది. అప్పుడు ఆ సర్పం ఇలా అనుకుంది, ఈ మహర్షి చాలా గొప్పవారు, ఈయన నా మీద కోప్పడితే నాకు శాపం తప్పదు అని అనుకుని అతడికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చవన మహర్షిని చూసి అక్కడున్న నాగకన్యలంతా ఆయనకు ఎదురు వచ్చి పూజించటం మొదలుపెట్టారు. తర్వాత చవన మహర్షి రాక్షసులు, నాగకన్యలు అందరూ విహరించే ఆ స్థలాన్ని చూస్తూ ముందుకు వచ్చారు. చవన మహర్షి అక్కడికి రావడాన్ని గమనించిన ప్రహ్లాదుడు ఆయనకి ఎదురు వచ్చి అన్ని ఆతిథ్యాలు చేశారు. ఆ తర్వాత ఆయనతో ఇలా అన్నారు, ఓ భగవాన్, మీరు ఈ పాతాళలోకానికి ఎలా వచ్చారు? దయచేసి నాకు ఈ విషయాన్ని చెప్పండి. ఇంద్రుడు మా మీద ఎప్పుడూ కోపంతో ఉంటాడు. యుద్ధం చేయాలనే ఆలోచనతో ఎప్పుడూ నిమగ్నమై ఉంటాడు. అతడే మిమ్మల్ని ఇక్కడికి పంపారా? మీరు అతనికి రాయబారిగా ఇక్కడికి వచ్చారా? దయచేసి ఈ విషయాన్ని నాకు చెప్పండి. మీరు ఇక్కడికి రావటానికి కారణమేంటి అని అడిగారు. దానికి చవన మహర్షి ఇలా సమాధానం చెప్తున్నారు. చవన మహర్షి ప్రహ్లాదుడికి చెప్పిన సమాధానమేంటి? వారిద్దరూ ఏం మాట్లాడుకున్నారు? దీని గురించి తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.